చేయాలని చూస్తోంది ప్రతిపక్ష టీడీపీ. వైసీపీలో శ్రీకాంత్ రెడ్డి కింగ్. ఆయనకు సరైన ప్రత్యర్థిగా మండిపల్లె రాంప్రసాద్ రెడ్డిని రంగంలోకి దింపింది టీడీపీ. రాజకీయ కుటుంబానికి చెందిన మండిపల్లె ఒక్కరికే వైసీపీ కోటను బద్దలు కొట్టే సామర్థ్యం ఉందని టీడీపీ భావిస్తోందట. మరి పసుపు దళం ఆశలు నెరవేరుతాయా? శ్రీకాంత్ రెడ్డి కోటను టచ్ చేయడం అంత ఈజీనా? అసలు rayachoti స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఒకప్పుడు కడప జిల్లా రాజకీయ సంచలనాలకు కేంద్రంగా ఉన్న rayachoti ఇప్పుడు అన్నమయ్య జిల్లా కేంద్రంగా మారింది. రాజంపేట పార్లమెంటు పరిధిలోకి వచ్చే rayachoti రాజకీయం ఎప్పుడూ రసవత్తరమే. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పడిన rayachoti నియోజకవర్గం నుంచి ఎక్కువసార్లు కాంగ్రెస్ పార్టీయే గెలిచింది. టీడీపీ సీనియర్ నేత సుగవాసి పాలకొండ్రాయుడు హవాతో కాంగ్రెస్ వెనకబడినా రెండు వేల తొమ్మిదిలో సిట్టింగ్ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఎంట్రీతో ఇక్కడి రాజకీయం మొత్తం మారిపోయింది. తొలిసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీకాంత్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్కు అత్యంత సన్నిహితుడు. వైఎస్ ముఖ్యమంత్రిగా ఉండగా అసెంబ్లీలో సమర్థంగా తన వాణి వినిపించిన శ్రీకాంత్ రెడ్డి వైఎస్ మరణం తరువాత జగన్తోనే నడిచారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రెండు వేల పన్నెండులో ఉప ఎన్నికల్లో మళ్లీ వైసీపీ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. అప్పట్నుంచి వైసీపీలో కీలక నేతగా వ్యవహరిస్తున్నారు శ్రీకాంత్ రెడ్డి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ ఘన విజయం సాధించి నియోజకవర్గంలో తనకు తిరుగేలేదని నిరూపించుకున్నారు శ్రీకాంత్ రెడ్డి. rayachoti నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల ముప్పై ఏడు ఓట్లు ఉన్నాయి. గత రెండు ఎన్నికల్లోనూ తొంభై ఐదు వేల పైచిలుకు ఓట్లు సాధించి విజయఢంకా మోగించింది వైసీపీ. రెండు వేల నాలుగులో ఇక్కడి నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచిన పాలకొండ్రాయుడు రెండు వేల తొమ్మిదిలో యువకుడైన శ్రీకాంత్ రెడ్డి చేతిలో ఓటమి చెందారు. వృద్ధాప్యం కారణంగా ఆయన తరువాత రాజకీయాలకు దూరంగా ఉండటంతో పాలకొండ్రాయుడు తనయుడు సుగవాసి ప్రసాద్ బాబు టీడీపీకి నాయకత్వం వహించారు. కానీ శ్రీకాంత్ రెడ్డిపై పట్టు సాధించలేకపోయారు. దీంతో రెడ్డప్ప గారి రమేష్ రెడ్డిని తెరపైకి తెచ్చింది టీడీపీ. ఈ ఎన్నికల్లో ఆయనకు టికెట్ ఇవ్వకపోవడంతో ఇటీవలే వైసీపీలో చేరారు రమేష్ రెడ్డి. ఇక్కడి నుంచి వైసీపీ తరపున మళ్లీ గడికోట శ్రీకాంత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. అధిష్టానం పట్టుతో పాటు జగన్తో ఉన్న సాన్నిహిత్యం వల్ల శ్రీకాంత్ రెడ్డి జిల్లాలోనూ కీలక నేతగా ఎదిగారు. నియోజకవర్గ కేంద్రాన్ని జిల్లా కేంద్రంగా మార్చడంతో శ్రీకాంత్ రెడ్డి క్రేజ్ కూడా బాగా పెరిగింది. సీనియర్ ఎమ్మెల్యేగా నియోజకవర్గ అభివృద్ధికి పెద్దపీట వేశారు శ్రీకాంత్ రెడ్డి. అంతేకాకుండా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలతో మరోమారు గెలవడం ఖాయమంటున్నారు శ్రీకాంత్ రెడ్డి.
ప్రజల చెంతకు వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడే విధానం అవ్వడం కూడా మాకు మాకు ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. ప్రజలకు దగ్గర అవుతున్నాం.
ప్రజలు కూడా ఓన్ చేసుకున్నారు. అంటే ఎమ్మెల్యేగా అంటే ఎమ్మెల్యే దొరకడు అట్లా లేకుండా ఇంటేకైనా వస్తాడు, ఎప్పుడు పోయినా అందుబాటులో ఉంటాడు అనేటువంటి అంశం కూడా మాకు కలిసి వచ్చిన అంశం. ఇవన్నీ చేశాం కాబట్టి ఈరోజు ధైర్యంగా ప్రతి ఇంటికి వెళ్ళగలుగుతాం. ప్రతి ఊర్లో కూడా ప్రజలు మంచి స్పందన ఇస్తున్నారు. ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలన్నటువంటిది వినిపిస్తూ ఉంది.
వైసీపీకి కంచుకోటగా మారిన rayachoti లో ఈసారి ఎలాగైనా గెలవాలనే టార్గెట్తో కొత్త నేతను తెరపైకి తెచ్చారు చంద్రబాబు. ఎప్పట్నుంచో పార్టీనే నమ్ముకున్న నేతలను కాదని మండిపల్లె రాంప్రసాద్ రెడ్డిని తెరపైకి తెచ్చారు. రెండు వేల మూడు నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్న రాంప్రసాద్ రెడ్డికి నియోజకవర్గంలో గట్టి పట్టు ఉందని చెబుతున్నారు. ఆయన తండ్రి నాగిరెడ్డి పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ తరపున rayachoti ఎమ్మెల్యేగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాంప్రసాద్ రెడ్డి సోదరుడు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల నాలుగులో జరిగిన సాధారణ ఎన్నికల్లో ఆయన సోదరి శ్రీలతారెడ్డి కాంగ్రెస్ తరపున పోటీ చేసి స్వల్ప తేడాతో ఓటమి చెందారు. ఇక రాంప్రసాద్ రెడ్డి తల్లి సుశీలమ్మ చిన్నమండెం మండలం మండలాధ్యక్షురాలిగా పనిచేశారు. దీంతో ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డిని ఢీకొట్టడం ఒక్క రాంప్రసాద్ రెడ్డికే సాధ్యమని నిర్ణయించి టికెట్ కట్టబెట్టారు చంద్రబాబు. ఈ మధ్యే పార్టీలోకొచ్చిన మండిపల్లెకి టికెట్ ఇవ్వడం పట్ల కొంత వ్యతిరేకత కనిపిస్తోంది. అయితే మాజీ సీఎం రాజంపేట లోక్సభ బీజేపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మద్దతు ఉండటంతో రాంప్రసాద్ రెడ్డి వైపే మొగ్గు చూపింది టీడీపీ.
రేపు వచ్చేది మన ప్రభుత్వమే. ఇక్కడ rayachoti లో మనం తప్పకుండా తెలుగుదేశం జెండా ఎగరవేస్తున్నాం. మనం వచ్చే ఐదు సంవత్సరాల్లో అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. దీని అంతటి కారణం నేను గర్వంగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బలంగా ఉండడమే దీనికి నిదర్శనం. ఎందుకంటే మాకు నాయకులకు ఏ వార్డులకు పోతే, ఏ పల్లెలకు పోతే మాకు దావలు కూడా సరిగ్గా లేని వాళ్ళకు కూడా ఈరోజు కార్యకర్తలు మాకు దిక్సూచిగా ఉన్నారు. ఎక్కడికి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. ఒక రూపాయి కూడా ఆశించకుండా వాళ్ళ సొంత డబ్బులతోనే మంగళహారతులు పలుకుతున్నారు ఆడవాళ్ళు అయితే.
బలిజలు ఎక్కువగా ఉన్న rayachoti నియోజకవర్గంలో రెండు ప్రధాన పార్టీల తరపున అగ్రవర్ణాలకు చెందిన నేతలే పోటీ చేస్తుండటం ఆసక్తికరంగా మారింది. జనసేనతో పొత్తు ఉండటం వల్ల బలిజ ఓట్లతో లబ్ధి పొందవచ్చునని భావిస్తోంది టీడీపీ. కానీ నియోజకవర్గంలో రెండు దశాబ్దాలుగా పాతుకుపోయిన శ్రీకాంత్ రెడ్డిపై పై చేయి సాధించడం అంత సులువేమీ కాదనే విశ్లేషణలే ఎక్కువగా ఉన్నాయి. పైగా టీడీపీలో అంతర్గత విభేదాల వల్ల అంతిమంగా వైసీపీకే మేలు జరిగే అవకాశముందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయంలో ఇంకా మార్పులు చోటు చేసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో rayachoti పై ఎవరి జెండా ఎగురుతుందనే ఉత్కంఠ రోజురోజుకు ఎక్కువవుతోంది.
Welcome back. Rayachoti పేరు చెబితే ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి గుర్తుకొస్తారు. గడికోటకు కంచుకోటగా మారింది rayachoti. ముందు కాంగ్రెస్ నుంచి, తర్వాత వైసీపీ నుంచి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీకాంత్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్ కు అత్యంత సన్నిహితుడు. ఈ హాట్ సీట్ లో ఈసారి ఎలాగైనా పాగా వేయాలని చూస్తోంది ప్రతిపక్ష టీడీపీ.
వైసీపీలో శ్రీకాంత్ రెడ్డి కింగ్. ఆయనకు సరైన ప్రత్యర్థిగా మండిపల్లె రాంప్రసాద్ రెడ్డిని రంగంలోకి దింపింది టీడీపీ. రాజకీయ కుటుంబానికి చెందిన మండిపల్లె ఒక్కరికే వైసీపీ కోటను బద్దలు కొట్టే సామర్థ్యం ఉందని టీడీపీ భావిస్తోందట. మరి పసుపు దళం ఆశలు నెరవేరుతాయా? శ్రీకాంత్ రెడ్డి కోటను టచ్ చేయడం అంత ఈజీనా? అసలు rayachoti స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఒకప్పుడు కడప జిల్లా రాజకీయ సంచలనాలకు కేంద్రంగా ఉన్న rayachoti ఇప్పుడు అన్నమయ్య జిల్లా కేంద్రంగా మారింది. రాజంపేట పార్లమెంటు పరిధిలోకి వచ్చే rayachoti రాజకీయం ఎప్పుడూ రసవత్తరమే. పంతొమ్మిది వందల యాభై ఐదులో ఏర్పడిన rayachoti నియోజకవర్గం నుంచి ఎక్కువసార్లు కాంగ్రెస్ పార్టీయే గెలిచింది. టీడీపీ సీనియర్ నేత సుగవాసి పాలకొండ్రాయుడు హవాతో కాంగ్రెస్ వెనకబడినా రెండు వేల తొమ్మిదిలో సిట్టింగ్ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఎంట్రీతో ఇక్కడి రాజకీయం మొత్తం మారిపోయింది. తొలిసారి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా గెలిచిన శ్రీకాంత్ రెడ్డి ముఖ్యమంత్రి